Hi friends, welcome to Manjunath Creation YouTube channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి 2 రూపీస్ కాయిన్, Deshbandhu Chittaranjan Das గారి 2 రూపీస్ కాయిన్ గురించి అయితే మనం అయితే మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. అయితే ఈ కాయిన్ అయితే చాలా అయితే చాలా రేట్ అయితే పెరగడం జరిగింది. కానీ ఏ కాయిన్ ఉండాలి, ఏ మింట్ మార్క్ ఉండాలి అనేది ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే లాస్ట్ వరకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. అయితే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క ఇంపార్టెంట్ వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు రావాలి. ఆ నోటిఫికేషన్ ఓపెన్ చేస్తే దాంట్లో ఉన్న మీటర్, ఏ కాయిన్, ఏ గుర్తుంటే, ఏ మింట్ మార్క్ ఉంటే ఎంత అమౌంట్ వస్తాయి అనేది చాలా క్లారిటీగా చిన్నపిల్లలకి స్కూల్లో బడిలో పాఠం చెప్పినట్టు చెప్పడం అయితే జరుగుతుంది. మీరందరూ కూడా అర్థం చేసుకొని మీ దగ్గర ఉన్న కాయిన్లు అమ్ముకోవాలనుకుంటే పాత వీడియోస్లో నా నెంబర్ ఉంది, నా వాట్సాప్ నెంబర్ ఉంది. నా వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను మీతో ఆటోమేటిక్గా మాట్లాడతాను. ఎలాంటి ఫీజు కట్టవలసిన అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇప్పుడు మనం ఈ చిత్తరంజన్ దాస్ గారి కాయిన్ గురించి మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, Deshbandhu Chittaranjan Das 1870 to 1925. అయితే ఫ్రెండ్స్, చిత్తరంజన్ దాస్ గారు 1870లో పుట్టి 1925లో కాలం చెల్లించారు. ఆయన గుర్తుగా ఈ కాయిన్ అయితే తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇయర్ వచ్చేసి 1998. ఓకే, మెటల్ వచ్చేసి కాపర్ నికెల్ మెటల్, వెయిట్ 6 గ్రామ్ ఉండాలి, సైజ్ వచ్చేసి 26 mm, షేప్ వచ్చేసి ఏదైతే షేప్ ఉందో 11 సైడ్లు చూడండి, ఇట్లా 11 ఎడ్జెస్ ఉండాలి కాయిన్కి, 11 ఎడ్జెస్ ఉండాలి. ఓకేనా? అయితే కాయిన్ మళ్ళా మళ్ళా చూడండి, చిత్తరంజన్ దాస్ గారిది. అయితే ఫ్రెండ్స్, ఇది ఓన్లీ 1998లోనే తయారవడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, అయితే ఆ కాయిన్ అనేది బొంబాయి మింట్లో అసలు అంటే తయారవ్వలేదు. ఏదైతే మన బొంబాయి మింట్ డైమండ్ గుర్తున్నా అయితే దాంట్లో అయితే తయారవ్వలేదు. కలకత్తాలో తయారైన 1988లో దాని విలువ అయితే 50 రూపీస్ ఉంది. హైదరాబాద్లో కూడా తయారైన, నోయిడాలో కూడా తయారైన, నోయిడాలో తయారైన కాయిన్కి అయితే 100 రూపీస్ ఉంది. హైదరాబాద్ ఏదైతే హైదరాబాద్లో తయారైన చిత్తరంజన్ దాస్ గారి కాయిన్కి అయితే రేర్ కాయిన్ కింద కౌంటింగ్కి వచ్చేసింది ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా తక్కువలో ఉండడం వల్ల ఇది రేర్ కాయిన్ కింద పరిగణిస్తున్నారు. ఈ హైదరాబాద్ రేర్ కాయిన్ విలువ ఈరోజు మార్కెట్లో యుఎన్సి కండిషన్లో ఉంటే 8,000 నుంచి 15,000 మధ్య వరకు అయితే నడుస్తుంది. అయితే ఫ్రెండ్స్, మీ దగ్గర కానీ ఎవరి దగ్గర అయినా కానీ చిత్తరంజన్ దాస్ గారిది 2 రూపీస్ కాయిన్ హైదరాబాద్ మింట్ ఉన్నది, ఇలా స్టార్ గుర్తున్న కాయిన్ కానీ ఉంటే మీకు అది మంచి యూఎన్సీ కండిషన్లో ఉంటే 8 నుంచి 15,000 రూపాయలు ఇచ్చే బాధ్యత నాది. మీ దగ్గర ఉంటే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ నా పాత వీడియోలో ఉంది, మీరు ఒకసారి ఆ వీడియోలు చూస్తే దాంట్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్ నుంచి మీ దగ్గర ఉన్న కాయిన్ నాకు వాట్సాప్ చేస్తే అది నేను చెక్ చేసి హైదరాబాద్ మింటా కాదో చూసుకుని మీకైతే అమౌంట్ ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా ఈ వీడియోకి లైక్ కొట్టకపోతే ఒక లైక్ ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఓకే.
చూశారు కదా ఫ్రెండ్స్, చిత్తరంజన్ దాస్ గారి coin Hyderabad mint rare coin అయితే చాలా అంటే చాలా రేట్ ఉండటం అయితే జరిగింది ఫ్రెండ్స్. మిగతా కాయిన్లకి ఎలాంటి వాల్యూ లేదు. 1998 చిత్తరంజన్ దాస్ గారి హైదరాబాద్ మింట్ ఉన్న 2 రూపీస్ కాయిన్కి అయితే మినిమం మార్కెట్లో 10 నుంచి 15,000 మధ్య నడుస్తుంది. అది కూడా యూఎన్సీ కండిషన్లో ఉంటేనే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ముందు వెళ్తే ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళిపోండి. మరొక నెక్స్ట్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you.